రోజూ మసీదులో రాత్రి బాబా వద్ద సెలవు తీసుకొని తమ ఇళ్లకు వెళుతూ బాబాకు మంచు చలిగాలి తగలకుండా భక్తులు తెరలు దించేవారు. వారు అలా చేస్తుంటే ఒక్కోసారి బాబా వారితో వ్యంగ్యంగా, అవునులే మీరంతా నన్ను ఇలా కాపాడకపోతే మరి నేనేమైపోతాను అంటూ మరుక్షణంలో గంభీరంగా, మీరు నన్నేమి కాపాడగలరు, నేను మిమ్మల్ని అందరినీ కాపాడుతాను అనేవారు. అటువంటిది తాత్యాతో మాత్రం రాత్రి ఏదో వేళలో ఒకసారి వచ్చి తనను గమనించుకుంటూ ఉండమని ఒక పసిబాలుడు బేలగా తన పెద్దలను అడిగినట్లు బాబా ఎందుకు అడిగేవారు? ఇదే కాదు, ఒక్కోసారి తాత్యా మసీదుకు రాగానే బాబా జై దేవా జై దేవా అంటూ నమస్కరించేవారు. తాత్యాకు లోపల బాబా చర్యకు బాధగా ఉన్నా ఆయన సరదా కంటున్నారనుకొని దానికి ప్రతిగా సలాం లేకం సలాం లేకం అంటూ వంగి వంగి బాబాకు సలాం చేసేవాడు. ఒకసారి అయితే అంతకంటే విడ్డూరంగా ప్రవర్తించారు బాబా. ఆ సంఘటనను తాత్యా మాటల్లోనే విందాం, చూద్దాం. ఒక ఒకనాడు అకస్మాత్తుగా లేచి బాబా నా పాదాలు తాకారు. నాకెంతో బాధ అనిపించింది. వెంటనే ఆయన చేతులు పట్టుకుని గద్గద కంఠంతో, బాబా మీరు అలా చేయడం తగునా అని అడిగాను. ఆయన నా మాటలేమీ పట్టించుకోకుండా తమ చేతులు విడిపించుకొని మరలా నా పాదాలు తాకి నమస్కరించారు. నాకది మరింత ఘోరంగా అనిపించి, బాబా ఏమిటి మీరు చేస్తున్నది అని బాధతో అరిచాను. దానికి బాబా, నోర్మై ఏం తెలుసు నీకు అని గద్దించారు. నాకు వారి చర్యలకు దిగ్భ్రమ కలిగేది. తాత్యాకే కాదు, అలాంటి అనూహ్యమైన బాబా చర్యలు అందరికీ దిగ్భ్రమను కలిగించేవి. బాబా ఒక్కోసారి అలా ఎందుకు ప్రవర్తించేవారు ఎవ్వరికి అంతుబట్టేది కాదు. బాబా ఈ చర్య యేసు ప్రభువు తమ శిష్యుల పాదాలు తాకి నమస్కరించిన సంఘటనను గుర్తుకు తెస్తుంది. బైజాబాయిని బాబా తమ సొంత సోదరి కంటే మిన్నగా భావించి అభిమానించేవారు. బైజాబాయి కుమారుడైన తాత్యా అందుకే బాబాను చిన్ననాటి నుండి మామా అని సంబోధించేవాడు. నిజానికి వారి సంబంధం మామా మేనలలో మమతానుబంధంగానే ఉండేది. సామాన్యంగా ఎంతో గంభీరంగా ఏదో అలౌకికమైన ఆధ్యాత్మిక స్థితిలో ఉండే శ్రీ సాయిబాబా తాత్యాతో మాత్రం ఎంతో చనువుగా సరదాగా ఆత్మీయతతో వ్యవహరించేవారు. వారి అనుబంధం ఎలాంటిదో తాత్యా మాటల్లోనే చూద్దాం.
బాబా ఒక్కోసారి నాతో చేతులు కలిపి ఉప్పుల గుప్ప ఉప్పుల గుప్ప ఆడుతూ గిరగిరా తిరిగేవారు. ఒక్కోసారి నాతో కుస్తీ పట్టేవారు. ఒక్కోసారి ఆ పెనుగుల ఆటలో నేను వారిని అమాంతం పైకెత్తేసి భుజాలపైన వీపుపైన మోసుకుని పరిగెత్తేవాడిని. అలా ఆయన బరువు మోస్తూ పరిగెడుతుంటే నాకెక్కడ నరం పడుతుందోనని ఆదుర్దాగా హెచ్చరిస్తూ పక్కపక్క నవ్వేవారు. వారు నన్ను తాచ్యానో కోచ్యా అనో లేక గుర్రమొహవాడా అనో పిలిచేవారు. ఓసారి నేను బాబా నందూరా మార్వాడి అంగడి దగ్గర నిలబడి ఉన్నాము. ఆ రోజు హోలీ పండుగ. బాబా పండుగ సరదాలో మహా ఉత్సాహంగా ఉన్నారు. ఆ సరదాలో నేను వారిని అమాంతం పైకెత్తుకుని భుజాలపై కూర్చోబెట్టుకుని మసీదు వైపుకు నడిచాను. దారి పొడుగునా బాబా, ఒరే కోచి ఆగు, ఒరే కోచి ఆగు, నన్ను కిందకు దించు, లేకపోతే నీ పేగు నరాలు పట్టి తర్వాత బాధపడతావు అంటూ అరుస్తున్నారు. నేను ఆయన కేకలను మాత్రమే పట్టించుకోకుండా లెక్క చేయకుండా అలానే వారిని నా భుజాలపై మోస్తూ భద్రంగా మసీదు చేర్చాను. అలా తర్వాత ఒకటి అలా తర్వాత కూడా ఒకటి రెండు సార్లు చేశాను. ఆ తర్వాత అలాంటి మొరటు పనుల వల్ల ఆయన దేహానికి బాధ కలుగుతుందేమోననే భయంతో అలా చేయడం మానుకున్నాను. బాబా అప్పుడప్పుడు సరదాకు నాకు తెలియకుండా నా పైపంచె తీసి మసీదులోని గోధుమల బస్తా చాటునో మరో చోటునో దాచి ఏమీ ఎరగనట్లు కూర్చునేవారు. నా పంచె ఏదని నేను అడిగితే ఆయన ఎప్పుడూ చెప్పే జవాబు ఒక్కటే, ఏమిట్రా నీ పంచె సంగతి నాకేం తెలుసు, నేనేమైనా ఇతరుల పంచెలు దొంగిలించేవాడిని అనుకున్నావా ఏమిటి అనేవారు. నా పంచె ఎక్కడ దాచిపెట్టి ఉంటారు అనేవాణ్ణి నేను. ఆయన కూడా నా పంచె కోసం ఎంతో ఆతృతగా వెతికినట్లు నటించి తరువాత అది అప్పుడే దొరికినట్లు తీసేవారు. ఒక్కొక్కసారి ఆయన నా వెనుక నుండి వచ్చి నా కన్నులు నా కన్నులు మూసేవారు. ఎవరు అని నేను అరిస్తే చటుక్కున స్తంభం చాటుకు నక్కి దాగుడు మూతలాడేవారు. ఒక్కొక్కసారి నా చేతి వ్రేళ్ళు మధ్యకు వారి చేతి వేళ్లను చొప్పించి నొక్కేవారు. నేను తిరిగి వారి వ్రేళ్లను నొక్కితే బాధ నటిస్తూ నేను ఆయన వ్రేళ్లు విరిచేశానంటూ పెద్దగా కేకలు వేసేవారు. ఒక్కోసారి నా చేతిని తన చేతితో పట్టుకుని నా బలం చూపమని సవాల్ చేస్తూ నా చేతిని గట్టిగా నొక్కేవారు. నేను తిరిగి నొక్కగానే నేను తమ చేతి ఎముకలను విరిచేసినట్లు విలవిల విలవిలలాడుతూ బాధ నటించేవారు. అప్పుడప్పుడు నేను బాబా తలపై చుట్టుకునే తెల్ల గుడ్డను తీసేసి నా గ్వాలియర్ తలపాగాను షిందిషాహీ విధంలో ఆయన తలకు చుట్టి తరువాత నా ఉత్తరీయాన్ని ఆయన మెడలో వేసి ఒక అద్దం తెచ్చి ఇచ్చేవాడిని. బాబా కూడా సరదాలో పాలు పంచుకుంటూ నా నడక, మాట తీరు, భంగిమలు, గొంతు అనుకరించి చూపి అద్దంలో చూచుకుంటూ భుజాలు ఎగరేసి వెక్కిరించినట్లు కనుగ్రుడ్లు తిప్పుతూ, ఏం అద్దమా, ఈ కోచ నేనున్నట్లే ఉంటాడా, నేను చేసినట్లే చేస్తాడా, కొంచెం చెప్పమ్మా అనేవారు. తరువాత తలపాగాను ఉత్తరీయాన్ని అద్దాన్ని నాకు తిరిగి ఇచ్చేసేవారు. ఇదంతా ఆయన కూర్చునే చేసేవారు.